హాయ్ పిల్లలు, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు నక్క జిత్తులు. ఇక కథలోకి వెళ్దాం. అనగనగా ఓ అడవి. ఆ అడవికి సింహం రాజుగా ఉండేది. అది నక్క కుందేలుతో చాలా స్నేహంగా ఉండేది. వాటికి ఎటువంటి హాని తలపెట్టేది కాదు. అయితే నక్క మాత్రం వీలు దొరికితే కుందేలును తినేయాలని చూసేది. కానీ కుందేలుని తినేస్తే సింహం తనని బతకనివ్వదని ఆగిపోయేది. ఎప్పటికైనా అవకాశం దొరక్కపోతుందా అని ఎదురు చూస్తూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు అడవిలో నడుస్తున్న సింహానికి కాల్లో ముళ్ళు దిగబడింది. తెల్లారేసరికి కాలు బాగా వాచిపోయింది. కుంటుతూ అతి కష్టం మీద నడుస్తున్న సింహాన్ని చూసి నక్కకి చాలా ఆనందం వేసింది. ఇక కుందేల్ని హాయిగా తినేయొచ్చు అనుకుంది. ఇంతలో నక్క, రాజా మీరేం కంగారు పడొద్దు, మా స్నేహితులకు వైద్యం తెలుసు, కాళ్ళులో విరిగిన ముళ్ళును తీయడంలో వారిని మించిన వారు లేరు, వారంతా ఇక్కడికి కొద్ది దూరంలోనే ఉన్నారు, ఇప్పుడే తీసుకొస్తా అంటూ వెళ్ళింది. ఇంతలో సింహం నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. అప్పుడు కుందేలు సింహం కాలులో ఇరుక్కున్న ముళ్ళును తన పదునైన పళ్ళ సాయంతో జాగ్రత్తగా తీసింది. కాస్త నొప్పి పుట్టడంతో సింహం నిద్రలేచి చూసింది. రాజా, ఇదిగోండి మీ కాల్లోని ముళ్ళు అని చూపించింది. అరే భలే తీశావే అని మెచ్చుకుంది సింహం. కాసేపటి తర్వాత నక్క కొన్ని హైనాలను వెంటేసుకుని వచ్చింది. అయ్యో నాకు నయమైంది, అయినా నా వైద్యం కోసం ఇంతమంది వైద్యులెందుకు అని సింహం అనబోతుండగానే, అదిగో ఆ సింహం సరిగ్గా నడవలేదు, మీరంతా దాడి చేసి దాన్ని తినేయండి, నేనేమో ఈ కుందేలును తింటాను అంది నక్క. దాని బుద్ధి బయటపడడంతో సింహం ముందు బాధపడింది. తర్వాత పట్టరాని కోపంతో నక్కపైన హైనాలపైన విరుచుకుపడింది. హైనాలు ఎలాగో పారిపోయాయి. కానీ నక్క మాత్రం పంజా దెబ్బ తగిలి ప్రాణాలు పోగొట్టుకుంది. కథలోని నీతి: మనం అన్యాయంగా ఎవరికీ ఏ హాని తలపెట్టకూడదు.